శ్రోతలందరికీ నమస్కారం మన ఛానల్కు స్వాగతం కథ కేంద్ర బిందువు రచన సింహప్రసాద్ గారు ఆఫీసు అయ్యాక దేవాంశి స్కూటర్ స్టార్ట్ చేస్తుంటే సాకేత్ గబగబా ఆమె దగ్గరికి వచ్చాడు తల మీద హెల్మెట్ తీసి పట్టుకొని ఏమిటన్నట్టు చూసింది మీతో రెండు నిమిషాలు మాట్లాడాలి ఎక్కడైనా కూర్చుందామా ప్లీజ్ అర్థించాడు ఆఫీస్ పని కాదు పర్సనల్ దేని గురించో కొంచెం క్లారిటీ ఇస్తారా మీరు మీ పద్ధతి మీ డాషింగ్ నేచరు నాకు బాగా నచ్చాయి మీకు ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను మీరు నన్ను చేసుకుంటారు సరే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోనక్కర్లేదా అది కాదు మనం పెళ్లి చేసుకుందాం ఇప్పుడు రైట్ ట్రాక్లోకి వచ్చారు పెళ్ళంటే మీ గురించి నేను నా గురించి మీరు చాలా చాలా తెలుసుకోవాలి అందుకు కనీసం గంటో అరగంటో స్పెండ్ చేయాలి ఇప్పుడు పనుంది రేపు ఈవినింగ్ని సే ఈవినింగ్ సిక్స్ పిఎం కాఫీ డేలో కూర్చుందాం బాయ్ హెల్మెట్ పెట్టుకుని వెళ్ళిపోయింది సాకేత్ చాలా ఆనందపడ్డాడు ఆమె దాదాపు అంగీకరించినట్టేనని ఫీల్ అయ్యాడు తనలాంటి అందగాడు ఆమెకు సీనియర్ పెళ్లి చేసుకుంటానంటే ఎందుకు ఎగిరి గంతెయ్యదు విజయహాసం అతని పెదల పెదాల మీద కదిలింది మరనాడు అతడు చక్కగా తయారై కాఫీ డేకి సిక్స్ టెన్కి వెళ్ళాడు అప్పటికే ఆమె నిరీక్షిస్తుంది చిన్నగా నొచ్చుకుంటూ సారీ కొంచెం లేట్ అయింది అన్నాడు ఇట్స్ ఆల్ రైట్ అని వెయిటర్ని పిలిచి బిస్కెట్లు టీ తీసుకురమ్మంది మనం ఎలా ఉంటామో ఏం ఉద్యోగమో జీతమెంతో తెలుసు కానీ మనస్సుని స్కాన్ చేయలేం కదా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే ఎవరు ఎలాంటివారో తెలుసుకు తెలుస్తుందంటారు కానీ దాన్ని నేను ఒప్పుకోను బయట ప్రవర్తించే మనం వేరు ఇంట్లో మనం వేరు మన అలవాట్లు అభిరుచులు హాబీలు హాబీలు ఇష్టాయిష్టాలు ఫ్రెండ్స్కి తెలియవచ్చు అంతే తప్ప ఇంట్లో మనం ఏమిటో మన ప్రవర్తన ఎలా ఉంటుందో వారికి తెలిసే అవకాశం లేదు ఏమంటారు అడిగింది దేవాంశి మాయా ఐ అగ్రి విత్ యూ ఆ విషయాలన్నీ తెలియాలంటే మన మన పాదుల గురించి ఐ మీన్ కుటుంబాల గురించి తెలుసుకోవాలి అంచేత వాటి గురించి మాట్లాడుకుందాం నేను అమ్మా నాన్నలతో కలిసి ఉంటున్నాను నాకు తమ్ముడు ఉన్నాడు ఐఐటి చెన్నైలో చదువుతున్నాడు థర్డ్ ఇయర్ మా అమ్మ గృహిణి నాన్న రిటైర్డ్ గెజిటెడ్ ఆఫీసర్ నేను అమ్మా నాన్నలకు చెప్పకుండా ఏ పని చెయ్యను మీ ప్రపోజల్ గురించి మన ఈ కలయిక గురించి కూడా వాళ్ళకి చెప్పాను అసలు అందుకనే ఒకరోజు టైం తీసుకున్నాను సాకేత్ కలవరపడ్డాడు అప్పుడే మీ ఇంట్లో చెప్పేశారా దాపరికం ఎందుకు మనం పెళ్లి గురించి మాట్లాడుతున్నాం కానీ వేరే ఏం కాదుగా అయినా మన వాళ్ళు అర్థం చేసుకుంటారులేండి అభ్యుదయవాద అభ్యుదయ వాదాలు అన్నమాట ఏ ట్యాగ్ అయినా తగిలించుకోండి అది విషయం మరి మీ కుటుంబం సంగతి నాకు డాడీ లేరు ఐదారేళ్ల క్రితం యాక్సిడెంట్లో చనిపోయారు మమ్మీ ఉంది నాకు బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ లేరు ఒక్కడినే నో బ్యాగేజ్ చిన్నగా నవ్వాడు ఆమె నుదురు చిట్లించేసరికి అతడి నవ్వు మధ్యలోనే ఆగిపోయింది కానీ అతడిలో ఆత్మవిశ్వాసం పెరిగింది ఒంట్లోకి ఉత్సాహం ఉరికి వచ్చింది నేను మా మమ్మీకి చెప్పాల్సిన అవసరం లేదు నేనేం చేసినా సరైన అనేదే చేస్తానని సరైనదే చేస్తానని ఆమె ప్రగాఢ విశ్వాసం మందహాసం చేశాడు సాకేత్ గుడ్ కుటుంబానికి ఆత్మ అంటే న్యూక్లియస్ అంటే కేంద్ర బిందువు ఎవరనుకుంటున్నారు తండ్రి దురదృష్టవశాత్తు నాకు ఆయన గైడ్ పూర్తిగా దక్కలేదు నా అన్ని విషయాలు మా మమ్మీ చూసుకుంది గ్రేట్ నిజానికి తండ్రి ఇంటి పెద్ద సంపాదించేవాడు కనుక ఇంటి యజమాని కూడా ఇప్పుడు ఆ పరిస్థితి కాస్త మారుతుందనుకోండి కానీ ఇప్పుడు అప్పుడు మారనిది ఒకటే కేంద్రబిందువు నుదురు ముడివేసి చూశాడు కుటుంబానికి కేంద్ర బిందువు అమ్మ ఇంటిల్లిపాదికి తలలో నాలుక మనిషికి గుండెకాయలా ఉంటుంది మన శారీరక మానసిక ఆర్థిక సమస్యలన్నిటికీ చక్కని పరిష్కారం ఆమె దగ్గర ఉంటుంది కుటుంబ శ్రేయస్సుకు తన జీవితాన్ని అంకితం చేసుకున్న ఏకైక ప్రాణి ఒక్క ముక్కలో చెప్పాలంటే పడవకు చుక్క అని లాంటిది ఆ సంగతి నాకన్నా మీకు ఎక్కువ తెలిసి ఉంటుంది కరెక్ట్ మా డాడీ పాత్ర కూడా మమ్మీయే పోషించింది నన్ను ఇంత వాడిని చేసింది అందుకే చెడ్డ పిల్లలు ఉండొచ్చు కానీ చెడ్డ తల్లి ఎక్కడా ఉండదన్నారు పెద్దలు పిల్లలు ఎలాంటి వాళ్ళు అయినా వాళ్ళని అక్కున చేర్చుకుంటుంది అండగా నిలబడుతుంది స్నేహితురాలిగా సలహాదిస్తుంది ఆత్మబంధువుగా సహకరిస్తుంది సంతానాన్ని ఉన్నతోన్నతంగా తీర్చిదిద్దుతుంది ఎదిగిన ఎదిగిన పిల్లల్ని చూసి మనసు నిండా ఆనందిస్తుంది చప్పట్లు కొట్టాడు మీరు మా మమ్మీని దృష్టిలో పెట్టుకుని చెప్పినట్టుగా ఉంది మీ అమ్మగారు మీతోనే ఉంటున్నారేమో కంగారు పడ్డాడు లేదు లేదు నరసాపురంలో మాకు ఇల్లు ఉంది దాని మంచి చెడు చూసుకోవడానికి అక్కడే ఉంటుంది నేను ఒక్కడిని ఇక్కడ రూమ్ తీసుకొని ఉంటున్నాను ఏం ఇక్కడికి తీసుకొచ్చేస్తే మీకు అండగా ఉండేవారు మీరు ఆవిడకు తోడుగా ఒక బలంగా ఒక ధైర్యంగా ఉండేవారుగా హా అది మా సొంత ఇల్లు దాన్ని చూడడానికి అయిన వాళ్ళు ఎవ్వరూ అక్కడ లేరు ఎవ్వరూ శ్రద్ధ చేయకపోతే ఇల్లు పాడైపోతుంది అందుకని అంతేనా లేక కాకి ఎత్తుకుపోతుందనే నవ్వి అంది అద్దెకి ఇవ్వొచ్చుగా ఇతర ఊళ్ళో ఇల్లు ఉన్నవారంతా చేస్తున్నది అదేగా పాయింటే నేను అదే చెప్పాను కానీ మమ్మీ వినలేదు దగ్గరుండి ఇటుక ఇటుక పేర్చి ఇల్లు కట్టాం అది ఏమాత్రం పాడైనా భరించలేను అనేసింది పోని పెళ్ళయ్యాక తీసుకొస్తారా మీకు అభ్యంతరం లేకపోతే తప్పకుండా తీసుకొస్తాను అభ్యంతరం ఉంటే తీసుకురారన్నమాట ఎస్ మీకు అత్తపోరు తెచ్చి పెట్టానని మీరు ఫీల్ అవ్వకూడదు కదా రేపెప్పుడో నేను ఫీల్ అవ్వకూడదని మీరు ఇవ్వాలే ఫీల్ అవుతున్నారన్నమాట బాగుంది నా గురించి ఆమెకు చెప్పారా ఇంకా లేదు మీ అభిప్రాయం తెలియకుండా ఎలా చెప్తాను నేను మా ఇంట్లో చెప్పానుగా మా మమ్మీ మీ వాళ్ళంతా ఫార్వర్డ్ కాదు పూర్వకాలపు మనిషి అందుకే సెలక్షన్ అంతా నాకే వదిలిపెట్టేసింది నేను ఏ బొమ్మని చూపిస్తే ఆ బొమ్మతోనే నా పెళ్లి జరిపించి అక్షింతలు వేస్తుంది ఎలాంటి డౌటు అవసరం లేదు అంత నమ్మకం ఉన్నప్పుడు ముందే చెప్పొచ్చుగా చెప్పొచ్చు కానీ అవసరం అనిపించలేదు కళ్ళెత్తి చిత్రంగా చూసి విచిత్రంగా నవ్వింది దేవాన్సి ఆమె మీ కన్నతల్లి మీ కుటుంబానికి కేంద్ర బిందువు మీరావిడకు ఏకైక సంతానం అయినా ఆవిడకు చెప్పలేదు ఆమె అభిప్రాయం అడగలేదు ఇది మీ అతి విశ్వాసమా లేక ఆమె అంటే చులకన భావన చాచా మమ్మీ నాకు దేవతతో సమానం మరి ఎందుకు మీ అభిప్రాయం ఆవిడితో పంచుకోలేదు నేను ఇలా అడుగుతున్నానని అనుకోలేదేమో కదా అవును కాదు అన్నట్టు తలాడించాడు ఆమెకు పెద్దగా నాలెడ్జ్ లేదు నా అభిప్రాయాన్ని పూర్తిగా బలపరుస్తుంది ఈ మాత్రానికి ఇబ్బంది పెట్టడం ఎందుకని అర్ధరాత్రి ఆకలేసి ఏడ్చినా పక్క తడిపిన పీడకల వచ్చి లేచి ఇల్లు అదిరేలా గుక్క పెట్టి ఏడ్చినా మీ అమ్మగారు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా ఇబ్బంది అనుకున్నారా మీరు మరీ సెంటిమెంటల్గా మాట్లాడుతున్నారు మనకు ఊహ తెలియని టైంలో అన్నిటికీ తల్లి మీదే ఆధారపడతాం నేనే కాదు ఎవరైనా అంతే ఇప్పుడు మీరు పెద్దవారు అయ్యారు కనుక అమ్మ అవసరం లేదంటారు అక్కడెక్కడో సొంత ఇల్లు ఉంది కనుక ఇప్పుడు అక్కడ ఉంచారు రేపు ఏ గేటెడ్ కమ్యూనిటీలోనో ప్లాట్ కొనుక్కున్నప్పుడు డబ్బు అవసరమైతే దాన్ని అమ్మేస్తారు అప్పుడు ఆమెను వృద్ధాశ్రమానికి పంపించేస్తారు అంతేనా నో చచ్చిన అలా చేయను ఇంకో సంగతి తనేం నా మీద డిపెండ్ కాదు ఫ్యామిలీ ఫంక్షన్ వస్తుంది తెలుసా బాగుందైతే నూటికి తొంభై మంది కొడుకులు అలాగే చేస్తున్నారు కనుక అడిగాను ఏమీ అనుకోకండి ఇంకొక సంగతి చెప్పండి మీ అమ్మగారే లోకంగా పెరిగారు కనుక ఆవిడ గురించి మీకు అన్ని విషయాలు తెలిసే ఉంటాయి అవునా చిత్రంగా మాట్లాడుతున్నారు మమ్మీ గురించి నాకు తెలియనివి లేనే లేవు మా మధ్య దాపరికాలు ఉండవు రహస్యాలు లేవు మమ్మీకి ఆకాశ నీలం లేత ఆకుపచ్చ రంగులు చీరలు ఇష్టం బాగా పొంగిన పూరీలు ఇష్టం బందర్ లడ్డూలు ఇష్టమే మటన్ కర్రీ చాలా చాలా ఇష్టం ఇప్పటికీ నాగేశ్వరరావు సినిమాలు టీవీలో చూస్తుంటుంది ఇంకా అబ్బో చాలా తెలిసే ఆమె గురించి అభిరుచులు ఆకాంక్షలు కళలు కోరికలు ఆశలు నిరాశలు అన్నీ తెలిసన్నమాట మందహాసం చేశాను చేశాడు అవన్నీ నా చుట్టూతే తిరుగుతాయి ప్రత్యేకంగా తెలుసుకోవలసిన అవసరమూ లేదు నేను తప్ప ఆవిడకి వేరే లోకం లేదు నా బాగు తప్ప ఆమెకి ఇంకేమీ అక్కర్లేదు నేను గొప్పవాణ్ణి అయితే చాలు ఇంకేమీ కోరుకోదు రోజు దేవుణ్ణి ప్రార్థించేది తన గురించి కాదు నా గురించే నేను చల్లగా వర్ధిల్లాలని చప్పట్లు కొట్టింది దేవాన్సి మీ అమ్మగారు తన జీవితాన్ని మీకు పూర్తిగా అంకితం చేశారన్నమాట తనకంటూ వేరే కళలు కోరికలు ప్రత్యేక ఆస్తిత్వము లేవంటారు యా ధ్యామ్ షూర్ ష్యూర్ అంత ఖచ్చితంగా చెబుతున్నారు మీరు ఎప్పుడైనా అడిగారా అడగకుండానే కొన్ని తెలుస్తాయి పొరబడుతున్నారేమో పోనీ ఇప్పుడు ఫోన్ చేసి అడగకూడదు ఎంబాసరింగ్గా చూశాడు మనం ఒకరి గురించి మరొకరం తెలుసుకోవడం మానేసి పక్కదారిలో తిరుగుతున్నాం అవన్నీ ఇప్పుడు అవసరమా అవసరమనే నా అభిప్రాయం చాలామంది పిల్లలు మీలాగే అనుకుంటారు ఆలోచిస్తారు అమ్మ మనసు లోతుల్లో ఏ ఆశ ఏ అసంతృప్తి ఏ భావన ఏ కళ ఏ కోరిక ఉందో భర్తే కాదు పిల్లలు పట్టించుకోరు మీకు మీ అమ్మగారితో అటాచ్మెంట్ ఎక్కువ కనుక మీరు మినహాయింపు అవుతారేమో అనుకున్నాను కానీ ఘోరంగా పొరబడ్డాను మీకు మీ స్వార్థమే తప్ప ఆవిడ లోపలి విషయాలు అనవసరం అంతేనా మామూలు గృహిణికి కుటుంబం కన్నా పిల్లల సుఖం సంతోషాల కన్నా వేరే కళలు కోరికలు ఉండే అవకాశం లేదు మా మమ్మీకి అసలే ఉండవు ఉండవా ఉండకూడదా ఉండవు ఉన్నాయేమో కనుక్కుంటే కనుక్కోవచ్చు దానికేం భాగ్యం భాగ్యమేనని స్వా స్వానుభవంతో తెలుసుకున్నాను కనుక మా అమ్మా నాన్నల మనసుల్ని తవ్వి చూశాను కనుక ఆగింది ముందుకు వంగి కుతూహలంగా చూశాడు సాకిల్ అమ్మకు చిన్నప్పటి నుంచి చక్కగా గొంతెత్తి పాడటం ఇష్టం కమ్మగా పాడేది కానీ ఇంట్లో వాళ్ళు ప్రోత్సహించలేదు సరికదా కూటికి గుడ్డకు రావంటూ నిరుత్సాహపరిచారు బాత్రూంలో అదైనా లో గొంతుకతో తప్ప మరెక్కడా పాడటానికి వీలుండేది కాదు ఆ సంగతి తెలిసి నేనేం చేశానో తెలుసా ఆమె చేత ఆమె నేర్చుకున్న స్త్రీల పాటలన్నీ పాడించి యూట్యూబ్లో పెట్టాను దానికి చాలామంది మంచి స్పందన వచ్చింది మా అమ్మ ఆనందానికి అవధులు లేకపోయాయి అతి త్వరలో ఎవరైనా సంగీత దర్శకుడి ఆధ్వర్యంలో అమ్మ చేత జానపద గీతాలు పాడించి రికార్డుగా రిలీజ్ చేద్దామనుకున్నాను ఊపిరి తీసుకోవడానికి అన్నట్టు ఆగింది ఆమె ముఖం ముడుచుకొని నీళ్లు నములుతూ చూస్తూ ఉండిపోయాడు సాకేత్ ఇంకొకటి కూడా చెప్పాలి మా నాన్న పుస్తకాల పురుగు టీవీలో ఇండియా పాకిస్తాన్ క్రికెట్ వస్తున్నా సరే ఒక పుస్తకం పట్టుకొని బాల్కనీలో కూర్చొని అందులో మునిగిపోతారు రిటైర్ అయ్యాక కథలు రాయమని ప్రోత్సహించాను కానీ ఆయన వినలేదు పెద్ద పెద్ద వాళ్ళందరూ రాస్తుంటే నా పిచ్చిరాతలు ఎవరు చదువుతారు అనేవారు ఆ మాటల వెనుక అపజయం భయం ఉందనిపించింది అందుకే రూట్ మార్చి ఆయన ఆత్మకత రాయమన్నాను ఆయన బాల్యాన్ని నాటి సాంఘిక ఆర్థిక రాజకీయ పరిస్థితుల్ని తర్వాత ఎదురైన ఆటుపోట్లని వైవాహిక కుటుంబ జీవితాల్లోని ఒడిదుడుకుల్ని ఉద్యోగ పర్వంలోని సాధక బాధకాల్ని భావితరాల కోసం రికార్డు చేయమన్నాను ఆయనకి ఇంగ్లీష్ మీద మంచి కమాండ్ ఉండడంతో ఆ భాషలో ఒక నవలలా రాశారు అది ఒక ఆన్లైన్ మ్యాగ్జైన్లో సీరియల్గా వచ్చింది ప్రశంసలు కురిశాయి ఇప్పుడు అలవోకగా కథలు రాసేస్తున్నారు చప్పట్లు కొట్టడానికి చేతులు కలిపి కలిసి రాకపోయేసరికి అభినందనపూర్వకంగా చూశాడు సాకేత్ మీరు మంచి కేటర్లిస్ట్ కేటర్లిస్ట్ అడగందే అమ్మయినా పెట్టదు అంటారు అమ్మ పెట్టడానికి మనం అడగక్కర్లేదు మనం నోరు తెరవకుండానే మన ఆకలి అమ్మకు తెలిసిపోతుంది మనం ఆకలితో ఏడుస్తున్నాము అనారోగ్యంతో ఏడుస్తున్నాము అసౌకర్యంగా ఉండి ఏడుస్తున్నాము మన చిన్నప్పుడు పసిగట్టలేదు అది అమ్మకు వెన్నతో పెట్టిన విద్య కాని అమ్మ అయినా సరే అడగందే తన లోపలి భావాలు మనతో పంచుకోదు అని మొలకెత్తకుండానే లోపలే కుళ్ళి నశించిపోతాయి వాటిని వెలికి తీసి ఎదగనివ్వడం వికసింప చేయడం కన్నా మనం తిరిగి ఆమె పట్ల ప్రకటించే గౌరవం కృతజ్ఞత ఏముంటాయి ఫెంటాస్టిక్ ఎనాల ఎనాలసిస్ ఈసారి వెళ్ళినప్పుడు మమ్మీని అడిగి తెలుసుకుంటాను ఇప్పుడు ఏమైనా దుర్ముహూర్తం ఉందా అలా అని కాదు మీ టైం ఐ మీన్ మన టైం వేస్ట్ చేయడం ఎందుకని అలా ఎందుకు అనుకుంటున్నారు ఈ ఎనాలసిస్ మీరేమిటో తెలుసుకోవడానికేగా భుజాలు స్ట్రంగ్ చేశాడు అది ఇప్పుడే అర్జెంటుగా తెలుసుకోవాలంటారా అయితే ఫోన్ చేస్తాను నా సంగతి బెదిలేయండి ఇంతసేపు నా కంఠశోష విన్నాకా కూడా మీకు అమ్మ గురించి వెంటనే అడిగి తెలుసుకోవాలని అనిపించలేదా దానివల్ల ప్రయోజనం ఏముంటుందనిపిస్తుంది చటుక్కున లేచి నిలబడే హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది దేవాన్సి అప్రతిభుడై చూశాడు సాకేత్ సారీ మిస్టర్ సాకేత్ మీతో పెళ్ళి నాకు ఇష్టం లేదు మీరు మీలాంటి వారు తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే కనిపించింది కాబట్టి తల్లిని ప్రేమించేవాడు కాదు ఆమె మనసు తెలుసుకున్నవాడు ఆమె ఆస్తిత్వాన్ని గుర్తించినవాడు మాత్రమే భార్యను ఆ జన్మ స్నేహితురాలిగా భావించగలడు జీవితాన్ని సంపూర్ణంగా పంచుకోగలడు అతడే సరైన కొడుకు కాగలడు సరైన కొడుకు మాత్రమే సరైన భర్త కాగలడు మీరు నా అంచనాకి చాలా దిగువన ఉన్నారు గుడ్ బై ఆమె విసివిసా వెళ్ళిపోతుంటే తల పట్టుకున్నాడు సాకేత్ కథ సమాప్తం మరొక మంచి కథతో తర్వాత కలుసుకు